మహాదేవ శ్రీమాత్రే నమః. 2024లో జనవరి నెలలో మకర రాశికి సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి ఏలినాటి శని మూడో స్టేజ్కు వెళ్ళడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాల నుండి 5-6 సంవత్సరాల నుండి వీరు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, బాధలు కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా మనీ రిలేటెడ్ కానీ, మనీ లాస్ కావచ్చును. ఈ విధంగా ఉన్నటువంటి సమస్యల నుండి కొంచెం విముక్తి పొంది ముందుకు వెళ్ళిండు శనిగ్రహము. కనుక చాలా అంటే చాలా ఇప్పుడు మాట మాట్లాడేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకున్నటువంటి మెచ్యూరిటీ లెవెల్స్ ఏ రాశుల వారికి కూడా ఉండవు. అంటే మీ జన్మజాతకంలో గురువు కానీ శనిగ్రహం కానీ ఉచ్చ పొందినట్టయితే సూపర్ జాతకం మీది మకర రాశి వారు. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ విషయం ఏమిటి అంటే శనిగ్రహము తులా లగ్నంలో ఉచ్చ పొందుతుంది. కనుక మీ మీ జాతకములో శనిగ్రహము తులాలో ఒకవేళ ఉన్నట్టయితే, తులా లగ్నంలో శనిగ్రహం ఉన్నట్టయితే మీకు సాడే సాతు సంబంధించినటువంటి అంటే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది చాలా తక్కువగా కూడా ఉంటుంది. ఇంకనూ చూసుకున్నట్టయితే వీరికి ఒక గృహ నిర్మాణం కానీ, ఇదే ఏలినాటి శనిలో అంటే సాడే సాతులోనే ఒక గృహ నిర్మాణం కానీ, లేదా విదేశీ ప్రయాణానికి వెళ్ళి చక్కగా కూడా స్థిరపడ్డటువంటి వారు కానీ, లేదా చక్కటి డెవలప్మెంట్ అంటే ఒక పేరు హోదా రావడం కానీ, ఇలా ప్రతీదీ వీరికి ప్లస్సే అవుతుంది. మరి యొక్క శనేశ్వరుడు కనుక మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉన్నట్టయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఓడలు పోయి బండ్లు, బండ్లు పోయి ఓడలు అయ్యేటువంటి సందర్భం జరుగుతుంది. కనుక మరి మీ జాతకంలో శనేశ్వరుడు ఎక్కడున్నాడో ముందు చూసుకోవాలి, అది మెయిన్ పాయింట్. కనుక మకర రాశి వారికి ద్వితీయంలో శని రావడం వలన శుభ సూచకమే. రావాల్సిన ధనం ఏదైతే ఉందో రావడం. మరి నాలుగో స్థానంలో గురువు ఉండడం వలన వీరికి హౌస్ రిలేటెడ్ మార్పులు చేర్పులు కానీ, గత కొంతకాలంగా పెద్దల నుండి వచ్చేటువంటి ఆస్తులు ఏవైనా కలిసి రావడం కానీ, వివాహం జరగని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి, సంతానం కాని వారికి సంతానం జరిగేటువంటి పరిస్థితి 2024లో ఈ యొక్క జనవరి నెలలో ఉద్యోగ ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి ఉద్యోగం లభించడం, ఇంక్రిమెంట్స్ రావడం లేదు అనేటువంటి వారికి ఇంక్రిమెంట్స్ రావడం, మెడికల్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి అద్భుతంగా ఉంది. డాక్టర్స్ కావచ్చును, మెడిసిన్ చదివేటువంటి వారు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారు హెల్త్ రిలేటెడ్ కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక బీ కేర్ఫుల్. అదేవిధంగా కాస్త ఈగో ఫీలింగ్ అనేటువంటిది తక్కువ చేసుకోండి దయచేసి, మంచి ఫలితాలు ఉంటాయి. మొండి వైఖరి ఏదైతే ఉందో దానిని కాస్త తక్కువ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి మకర రాశి వారికి. ఇంకను వీరికి శత్రు స్థానం ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా వీరికి ఉంటుంది. అంటే ఒకరి చూపు అనేటువంటిది మీ మీద ఎక్కువగా కూడా ఉంటుంది కనుక మీరు ఏం బాధపడొద్దు. కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, కాలభైరవ స్వామి యొక్క పూజలు పునస్కారాలు కానీ చేసుకోండి. అర్చనలు కానీ ఎక్కడైనా ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇంకను దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, దత్తస్తవం కానీ, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటువంటి ఈ యొక్క నామాన్నే కేవలం ఒక 108 సార్లు అయినా చదువుకున్నట్టయితే మకర రాశి వారికి చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క జనవరి చివరిలో కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది, జాగ్రత్త. భార్యాభర్తలకు కావచ్చును, లేదా మీ యొక్క బంధువులతో అయినా కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది, జాగ్రత్త ఉండండి. ఒక మీకు మరలా ఫిబ్రవరి నెల కల్లా సద్దుమణుగుతుంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మకర రాశి వారికి అంతా బాగానే ఉంది. చక్కగా కూడా మిమ్మల్ని అమ్మవారు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.